Don Media కు స్వాగతం. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉంగుటూరు నియోజకవర్గం. జూదం విచ్చలవిడి, జోరుగా కోడిపందాలు, మద్యం బెల్ట్ షాప్లు, రేవు పార్టీలు పట్టించుకునే వారే లేరు. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారినా పట్టించుకునేవారు లేకపోవడంతో నియోజకవర్గ వ్యాప్తంగా జూదం, కోడి పందాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. గత ఇరవై రోజులుగా గణపవరం, నిడమర్రు, ఉంగుటూరు మండలాల్లో కోడిపందాలు పేకాట బహిరంగంగా జరుగుతున్నా పోలీసులు అటువైపు కన్నెత్తి చూడటం లేదు. మద్యం బెల్ట్ షాప్లకు అడ్డూ అదుపు లేకుండా నిర్వహణ కొనసాగుతోంది. సంక్రాంతి కంటే ముందుగానే జూదం కోడిపందాలు ప్రారంభమయ్యాయి. సచివాలయాల్లో మహిళా పోలీసులు విధులు నిర్వహిస్తున్నా అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్న వారి సమాచారాలు పోలీసులకు అందించడంలో విఫలం కావడంతో గ్రామాల్లో జూదం కోడి పందాలు జోరుకు అడ్డుకట్ట పడటం లేదు. చినరామచంద్రపురంలో పేకాట శిబిరం పెద్ద ఎత్తున జరుగుతుండగా ఈ ప్రాంత పోలీసులు అటువైపు కనీసం చూడలేదు. స్పెషల్ పార్టీ పోలీసులు వచ్చి మూడు లక్షల పైగా డబ్బు స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేశారు. మండల కేంద్రమైన నిడమర్రులో ఒక ఇంట్లో ప్రతిరోజు పేకాట నిర్వహిస్తున్నారు. అలాగే మందలపర్రు శివారు ఐస్ ఫ్యాక్టరీలో కోడి పందాలు, పేకాట పెద్ద ఎత్తున జరుగుతున్నా పోలీసులు అటువైపు కన్నెత్తి చూడటం లేదు. పెదనిండ్రకొలను, పత్తేపురం, తోకలపల్లి గ్రామాల్లో తెల్లవారుజామున, సాయంత్రం సమయంలో అప్పటికప్పుడు ఫోన్ల ద్వారా కబురు పంపుకుని కోడి పందాలు నిర్వహణ జరుగుతున్నాయి. చేపల చెరువు గట్టుల వద్ద ఉదయం నుండి సాయంత్రం వరకు పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారు. కాపలాదారుణ్ణి ఏర్పాటు చేసుకుని జోరుగా జూదం జరుగుతోంది. దీనికి కొంతమంది రాజకీయ నాయకులు మద్దతు ఉందని, అందుకే పోలీసులు అటువైపు కన్నెత్తి చూడటం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఉంగుటూరు మండలం నారాయణపురంలో ఐస్ ఫ్యాక్టరీల వద్ద ఉండే ఒక కాలనీలో ఉదయం నుండి సాయంత్రం వరకు పెద్ద ఎత్తున పేకాట బోర్డు జరుగుతోంది. గత నెల రోజులుగా నిరాటంకంగా జూదం నిర్వహిస్తున్నారు. నిడమర్రు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి దగ్గర్లో పేకాట శిబిరంపై స్పెషల్ పార్టీ పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. ఇప్పుడు రేవ్ పార్టీ కూడా సర్కిల్ కార్యాలయానికి దగ్గర్లోనే ఒక మిల్లులో జరిగినా సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో వస్తేగాని పోలీసులు చర్యలు తీసుకోలేదు. ఈ నెల పన్నెండో తేదీ రాత్రి సమయంలో రైస్ మిల్లులో బర్త్డే వేడుకలు నిర్వహించి పెద్ద ఎత్తున అశ్లీల నృత్యాలు నిర్వహించినా పోలీసులు పట్టించుకోకపోవడం కూడా పలు అనుమానాలకు తావిస్తోంది.
పోలీసుల అదుపులో నిందితులు. జనసేన పార్టీ నాయకుడు ఇంద్రకుమార్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన పార్టీలో అశ్లీల నృత్యాలు చేయించిన ఇరవై మూడు మంది నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే రాజకీయ జోక్యం జరుగుతుండడంతో నిందితులను బయట పెట్టకుండా దాస్తున్నట్టు సమాచారం. ప్రధాన ముద్దాయిని కూడా అదుపులోకి తీసుకున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.